మన తెలంగాణ రాష్ట్రంలో 3 శాసన మండలి స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ 3 స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇక్కడ నుంచి ఉపాధ్యాయుల నియోజకవర్గం ఒకటి, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఈ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక పట్టభద్రుల నియోజకవర్గం, ఒక టీచర్స్ నియోజకవర్గం, మొత్తము 3 స్థానాల్లో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 3 స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారపూర్వకంగా అభ్యర్థులను నిలపడం జరిగింది. మన యొక్క ఈ స్థానం నుంచి నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి అనేక సంవత్సరాలుగా ఉపాధ్యాయుడుగా ఉపాధ్యాయ సంఘాలలో కీలక పాత్ర పోషిస్తూ అనేక ఉద్యమాలలో పాల్గొంటూ తెలంగాణ ఉద్యమంలో కూడా టీచర్స్ జేఏసీలో పనిచేసినటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారిని పార్టీ అభ్యర్థిగా నిలపడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సుమారు 80 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్, మహబూబ్ నగర్ తప్ప మిగతా అన్ని ప్రాంతాలలో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. టీచర్స్ కానీ, పట్టభద్రుల నియోజకవర్గం కానీ. ఇది విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఎన్నిక ఇది. ఎన్నికల్లో ప్రజలు చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా ఈ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులకు అండగా నిలబడతా ఉన్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. మూడింటికి 3 స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. ఎందుకంటే రెండు కారణాలు ప్రధానంగా. ఒకటి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నటువంటి, అమలు చేస్తానన్నటువంటి, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా ఇంతవరకు తీవ్ర వ్యతిరేకత ఉన్నది. రెండవది, ఉపాధ్యాయుల సమస్యలపైన కానీ, నిరుద్యోగ సమస్యలపైన కానీ చిత్తశుద్ధితో భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా, గతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, మేము ఆయా వర్గాలకు అండగా నిలబడుతూ వారి సమస్యలపైన చిత్తశుద్ధితో మేము పోరాటం చేశాం. కాబట్టి ఆయా వర్గాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాల విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు మాకు అండగా నిలబడుతున్నారు. రెండో అంశము, మిగతా రాజకీయ పార్టీలు కూడా పోటీ చేయడానికి కూడా ఈరోజు వాళ్ళకి ధైర్యం చేయలేదు. టిఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెర వెనుక నాటకాలు ఆడుతున్నారే తప్ప ఈ వర్గాల మధ్యకు వచ్చి మా పార్టీకి మద్దతుగా నిలబడండి అని అడిగే ధైర్యం కూడా ఈరోజు ఆ పార్టీకి లేకుండా పోయింది. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు 3 స్థానాల్లో ముగ్గురు అభ్యర్థులను రంగంలో దింపింది. గత శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మనం చూశాము. ముఖ్యంగా విద్యావంతులు, మేధావులు కూడా, మిగతా సామాజిక వర్గాలతో పాటు విద్యావంతులు, మేధావులు కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ నాయకత్వానికి వ్యతిరేకంగా స్పందించిన విషయాన్ని మనం చేస్తాం. శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలవకపోవడం, అది ఇంకా స్పష్టంగా మనకు అనిపిస్తా ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు ప్రజల్లో చాలా స్పష్టంగా ఉంది. కనీసము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి డిఏలు కానీ, లేక ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీ కానీ కనీసము ఈ ప్రభుత్వం చేసే పరిస్థితి లేదు. ఉద్యోగస్తుల భర్తీ విషయం టీవీలలో, పేపర్లలో, కరపత్రాలలో ఏ రోజు ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తామో 2024 ఎండింగ్ అంటే ఒక సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా అన్ని పేపర్లో ఫ్రంట్ పేజ్ యాడ్స్ ఇంటింటికి కరపత్రం ఇచ్చారు. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. నిరుద్యోగులను, ప్రజలను, ఉద్యోగస్తులను ఈ ప్రభుత్వం మోసం చేసింది. ఉన్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి డిఏలు గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. ఎన్నికలు అయ్యే నాటికి 3 డిఏలు ఆ ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ ఎన్నికలప్పుడు మేము అధికారంలో వచ్చినటువంటి 15 రోజుల లోపల పెండింగ్ డిఏలని ఇస్తాము. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగానైతే డిఏలు ఇస్తుందో అదే సమయంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 317 జీవో తీసుకొచ్చి ఉద్యోగస్తులకు అనేక రకాల ఇబ్బందులు పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి సమయంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆ రోజు 31 జీవోకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆ సందర్భంగా దరఖాస్తులు ఎవరికైనా అన్యాయం జరిగితే 31 జీవో 317 కారణంగా ఇబ్బందులకు గురవుతే మీరు దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్పారు. సుమారు 20,000 ఉద్యోగస్తులు దరఖాస్తులు పెట్టుకున్నారు. అందులో మరి ఏది కూడా ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఆ రకంగా మొత్తం 50,000 మంది పెట్టుకుంటే ఇంకొక 20,000 దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఈ యొక్క ఎన్నికల్లో అమ్మాయిలకు కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికలప్పుడు స్కూటీలు ఇస్తాం విద్యార్థులందరికీ, అమ్మాయిలకు అందరికీ అని చెప్పాను. మరి ఒక్క స్కూటీ అయినా ఇచ్చారా ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి చెప్పారు. మీరు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పారు. 100 రోజులు పోయింది, దేవుడనగా 200 రోజులు అయిపోయింది, 300 రోజులు అయిపోయింది, 400 రోజులు కాబోతుంది. 400 రోజులు కూడా 6 గ్యారంటీలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. మహిళలకు ఇవ్వాల్సినటువంటి 2500 రూపాయలు కావచ్చు, ప్రతి ఇంటి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు కావచ్చు, రైతు కూలీలకు రావాల్సినటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, కౌలు రైతులకు రావాల్సినటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, రైతులకు మరి ఎకరానికి ఇస్తానటువంటి డబ్బులు కావచ్చు, ఏవి కూడా ఈరోజు రైతులకు అందడం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా గమనిస్తాం. ముఖ్యంగా రాష్ట్రంలో మార్పు పేరుతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలలో మార్పుకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఏం కనిపిస్తుంది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేల స్థానంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేల దోపిడీ స్థానంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల దోపిడీ జరుగుతూ ఉంది. అలా వ్యవహారంలో మార్పు లేదు. ముఖ్యమంత్రి గతంలో తిట్టేవాడు ఈ ముఖ్యమంత్రి వచ్చినాక తిడతా ఉన్నాడు అందరినీ. రాజకీయాలు పూర్తిగా ప్రజల్లో గౌరవం లేకుండా పోయింది. రాజకీయాలంటే తిట్టుకోవడము, రాజకీయాలంటే గౌరవం లేకుండా చేయడము, రాజకీయాలంటే ఫిరాయింపులను ప్రోత్సహించడం అనేటువంటిదే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 2014 నుంచి ఈ రోజు వరకు మనకు కనిపిస్తుంది. శాసన మండలి అంటే ఏ రకంగా ఉండిందో మనకు తెలుసు. కానీ కాంగ్రెస్ పార్టీ శాసన మండలిలో మెజార్టీ ఉన్నప్పుడు మొత్తం కాంగ్రెస్ పార్టీ శాసన మండలికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలందరినీ కూడా గంపగుత్తగా కేసీఆర్ ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంది.
ఈరోజు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన 10 మంది ఎమ్మెల్యేలను, టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఒక టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఈరోజు శాసనసభలో కూడా టిఆర్ఎస్ ఎమ్మెల్యే రికార్డు ఉంటుంది స్పీకర్ దగ్గర. ఆయన మొన్న ఒక శాసనసభ్యుడైతే కనీసం శాసనసభ్యత్వానికి రాజీనామా చేయకుండా, పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణలో. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాం, మీకు అందరికీ తెలుసు, ఇటీవల కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మధ్యతరగతి కుటుంబాలకు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులకు, గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా 12 లక్షల రూపాయల ఆదాయం వరకు ఏ రకమైనటువంటి ఆదాయం పన్ను లేకుండా వాళ్ళకి ఈరోజు మరి ప్రభుత్వం వాళ్ళకి సౌకర్యం కల్పించిన విషయాన్ని మనం చేస్తాం. ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కోట్లాది మందికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా వాళ్ళకి రిలీఫ్ దొరికింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు 2.5 లక్షల వరకు ఉండేది income tax relief, 2.5 lakhs ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లెక్క పెడితే మొన్న 2014 వరకు ఉద్యోగస్తులకు కానీ ఆదాయము వచ్చేటువంటి వాళ్ళకు 2.5 లక్షల వరకు రిలీఫ్ ఉండేది, ఏ రకమైనటువంటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు. దాన్ని ఈరోజు 2.5 లక్షల నుండి ఈ 10 సంవత్సరాల్లో మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 12 లక్షలకు పెంచిందంటే ఏ రకంగా ఈరోజు మిడిల్ క్లాస్ కోసము, మధ్యతరగతి కోసము, ఉద్యోగస్తుల కోసము, చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ కోసం కమిట్మెంట్తో పనిచేస్తుందో దీన్ని బట్టి అర్థం చేసుకో. 2.5 లక్షల నుండి 12 లక్షలకు పైగా వరకు కూడా ఈరోజు ఆదాయం వచ్చినటువంటి వాళ్ళు ఖర్చులు పోగా వ్యాపారం చేస్తే, మొత్తము ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తే అందులో ఖర్చులు పోగా 12 లక్షల వరకు ఆదాయం వస్తే కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సి లేకుండా 12 లక్షల వరకు కూడా ఈరోజు రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వము, ఎందుకంటే మన భారతదేశము మిడిల్ క్లాసు పేద ప్రజలు ఎక్కువగా ఉండేటువంటి దేశం.
మిడిల్ క్లాస్ ద్వారానే ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థ ఆధారపడింది. మిడిల్ క్లాస్ బాగుంటేనే దేశం బాగుంటుంది, పేద ప్రజలు బాగుంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి middle class, lower middle class welfare activity చాలా అద్భుతంగా ఈరోజు భారత ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈరోజు ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ ఉందా లేదా మొదలు పెడితే, పేదవాడికి 5 లక్షల రూపాయలు 4 కోట్ల ఇళ్ల నుంచి మొదలు పెడితే, పేదవాడి ఇంట్లో వంట గ్యాస్ ఉందా లేదా ఆలోచిస్తే, పేదవాడి ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, పొదుపు సంఘాల్లో చేరా లేదా మొదలు పెడితే, ఈరోజు మనము అన్ని రకాలుగా ఈరోజు భారతదేశం చంద్ర మండలం కూడా వెళ్లే వరకు అన్ని రకాల కార్యక్రమాలు చేపడతాం. ప్రతి పేదవాడి ఇంట్లో 5 కేజీల బియ్యం ఉచితంగా ప్రతి ఒక్కొక్క పేదవాడికి ఈరోజు 83 కోట్ల మంది ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తాం. కాబట్టి అన్ని రకాల చర్యలు ఈరోజు తీసుకుంటున్నాం.